Praise the Lord. ఈ వీడియో నరకం నుండి నేరుగా వచ్చిన హెచ్చరిక లాంటిది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. బిల్ వైస్ అనే వ్యక్తి తాను నరకంలో అనుభవించిన ఇరవై మూడు నిమిషాలు పుస్తకంలో పొందుపరిచారు. అదే twenty three minutes in hell. ఈ పుస్తకం సంచలనాన్ని సృష్టించింది. అది ఇంగ్లీష్లో ఉంటుంది. దానిని నేను ప్రయాసపడి తెలుగులో మీకోసం అందిస్తున్నాను. ఆల్రెడీ పార్ట్ వన్ మన ఛానల్లో రిలీజ్ అయింది. ఈ వీడియో పార్ట్ టూ. మీరు చేయవలసింది ఒక్కటే, ఈ వీడియోను సాధ్యమైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలా చేయడం ద్వారా ఒక ఆత్మ నశించిపోకుండా మీరు కాపాడగలరు. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. అలా చేయడం ద్వారా యూట్యూబ్ ఈ వీడియో పది మందికి షేర్ అయ్యేలా సహాయం చేస్తుంది. ఈ పుస్తకం యొక్క మిగిలిన పార్ట్స్ కూడా మీరు చూడాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పుస్తకంలో ఉన్న చాప్టర్ టూ ప్రారంభించడానికంటే ముందుగా చాప్టర్ వన్లో మిగిలిన భాగాన్ని చూద్దాం. నవంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన బిల్ వైస్ అనే వ్యక్తి ఎలాంటి సూచన లేకుండా నరకం యొక్క అగాధంలోనికి త్రోయబడ్డాడు. జైలులా కనిపించే ఒక గదిలో ఆయన ఎదుర్కొన్న భయంకర అనుభవాలు పార్ట్ వన్లో ఉన్నాయి. ఇది చాప్టర్ వన్కి కంటిన్యూషన్. జైలు గదిలా కనిపించే ఆ స్థలంలో నుంచి నేను బయటకు వచ్చి నా కుడివైపు చూశాను మరియు దూరం నుండి మంటలు మసకగా కనిపించాయి. ఆ మంటలు ఒక పెద్ద గొయ్యి నుండి వస్తున్నాయని నాకు తెలుసు. ఆ గొయ్యి నాకు పది మైళ్ళ దూరంలో ఉంది. అది ఒక మైలు వెడల్పు కలిగి ఉంది. ఉగ్రంగా దహిస్తున్న మహా అగ్ని సముద్రం. ఇది నాకు తెలిసిన అనేక విషయాలలో ఒకటి మాత్రమే. నా ఇంద్రియాలు చాలా స్పష్టంగా పనిచేస్తూ ఉన్నాయి. జ్వాలలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కానీ ఆ చీకటి కాంతిని మింగేసినట్లు అనిపించింది. ఆకాశ రేఖ కొద్దిగా మాత్రమే కనిపించింది. ఆ చీకటి ఒక బ్లాక్ హోల్ లాంటిది. మన విశ్వంలో బ్లాక్ హోల్స్లో గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది అని శాస్త్రవేత్తలు చెబుతారు. ఆ శక్తి ఎంత బలంగా ఉంటుందో తెలుసా? కాంతి కూడా అందులో నుండి తప్పించుకోలేదు. నరకంలో చీకటి కూడా అలాగే ఉంది. కాంతి ఏ రకంగానూ ప్రసరించలేనంత గాఢమైన చీకటి. కనబడిన కొద్ది ప్రదేశం కూడా ఆ మంటల వెలుగులోనే నేను చూడగలిగాను. ఆ నేల అంతా పాడుబడి నిర్జనమైన రాళ్లతో నిండి ఉంది. అక్కడ పచ్చదనం అనేది లేదు, జీవం అనేది లేదు, గడ్డి పరక కూడా లేదు. పూర్తిగా పాడైపోయినటువంటి బీడు భూమి, శూన్య ప్రదేశం. యెహెజ్కేలు ఇరవై ఆరు ఇరవై వచనంలో పాతాళంలో పాడైన స్థలం కోసం వ్రాయబడి ఉంది. భూమిపై ఎడారుల్లో కూడా, కఠినమైన వాతావరణంలో కూడా అలవాటు పడిన ప్రాణులు ఉంటాయి. వాటికి సహజమైన అందం కూడా ఉంటుంది. కానీ నేను చూసిన ప్రదేశం ఎడారిలా కాదు, పూర్తిగా ఎండిపోయి బంజర భూమిలా ఉంది. నాకు కలిగిన అత్యంత బాధాకరమైన ఆలోచనలలో ఒకటి, నేను నా భార్యను ఎప్పటికీ చేరుకోలేనని గ్రహించాను. ఈ ప్రదేశంలో నా ఉనికి గురించి ఆమెకు అస్సలు తెలియదు. నేను ఆమెను మళ్ళీ ఎప్పటికీ చూడను. నా స్థితిని, నా శాశ్వత నాశనాన్ని ఆమెకు నేను చెప్పలేను.
నేను నా భార్య చాలా సన్నిహితంగా ఉండేవారము. భూమిపై ఎప్పుడైనా విపత్తు సంభవించి ఆ రోజు విడివిడిగా ఉంటే నేను ఆమెను చేరుకోవడానికి ఒక మార్గాన్ని కనుగొంటానని ఖచ్చితంగా చెప్పేవాడిని. కానీ ఇప్పుడు నేను ఏమి చేయను? ఆమెను మళ్ళీ నేను ఎప్పుడూ చూడకపోవడం అన్న ఆలోచనే నాకు అసహనంగా, అసాధ్యంగా అనిపించింది. నేను ఎప్పటికీ ఇక్కడ నుండి బయటపడలేను అని గ్రహించాను. నాకు ఏం జరిగిందో నా భార్యకు చెప్పే అవకాశం లేదు. ఆ ఆలోచనే భరించలేనిదిగా ఉంది. ఎడబాటు శాశ్వతమని గ్రహించడం, తీవ్రమైన వేదన, ఒంటరితనపు బాధ, అందువల్ల నిరాశ మనస్సును ముంచెత్తుతుంది. గాలి మొత్తం పొగతో నిండిపోయి ఉంది. ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా అసాధ్యమైన వాతావరణం. కుళ్ళిన మృతదేహాల దుర్వాసన, అసహ్యమైన దుర్గంధం వ్యాపించి ఉంది. దూరంలో ఎగిసిపడుతున్న భయంకరమైన అగ్నిజ్వాలలు చుట్టుపక్కల ఉన్న ఆక్సిజన్ మొత్తాన్ని పీల్చేసినట్టుగా అనిపించింది. నేను తగిన శ్వాస తీసుకోవడమే కష్టంగా మారింది. వాతావరణంలో ఆక్సిజన్ కొరత వలన ఒక్క శ్వాస కోసం తపన పడుతూ గట్టిగా ఊపిరి పీల్చుకోవాల్సి వచ్చింది. గాలిలో తేమ, తడి ఏమీ లేదు. ఒక్క శ్వాస కోసం ఎంతో విలవిలలాడాను. ఇక్కడ నేను అనుభవించిన అత్యంత భయంకరమైన అనుభూతుల్లో ఒకటి ఆగని దాహం మరియు నా గొంతుక ఎండిపోవడం. నాకు చాలా దాహం వేసింది. నా నోరు చాలా ఎండిపోయింది. నేను రోజుల తరబడి ఎడారి గుండా పరిగెత్తినట్లు అనిపించింది. నీరు లేదు, గాలి లేదు, తేమ లేదు, ఎక్కడా నీరు లేదు. నేను ఒక్క చుక్క నీటి కోసం తీవ్రంగా కోరుకున్నాను. లూకా పదహారు ఇరవై మూడులో పాతాళంలో ఉన్న ధనవంతుడు ఒక్క చుక్క నీటి కోసం తపించాడు. అలాగే నాకు కూడా ఒక్క చుక్క నీరు అత్యంత విలువైనదిగా కనిపించింది. నీరు లేని ప్రపంచాన్ని ఊహించడం కష్టం. అది నిజంగా అత్యంత దయనీయంగా ఉంటుంది. నాకు నా భార్యకు నీరు ఎప్పుడు ఎంతో విలువైనదిగా అనిపించింది. నీరు జీవాన్ని ఇచ్చే పదార్థం. కానీ నరకంలో ఎలాంటి జీవము లేదు. అది అంతా నిర్జీవమే. ఈ సంపూర్ణ నిరాశ ఆలోచనలు నా మనసును నింపుతున్నప్పుడు నేను మసకగా నిర్జీవంగా ఉన్న గుహలోని అగ్నిజ్వాలలను చూశాను. నేను భూమిపై ఆస్వాదించిన అద్భుతమైన జీవితం ఇప్పుడు ఇంకా పూర్తిగా వేరైపోయింది. అది కేవలము గతంలో ఉన్న ఒక జ్ఞాపకం మాత్రమే. ఇక్కడ పని లేదు, లక్ష్యం లేదు, జ్ఞానం లేదు. ఎవరితోనూ మాట్లాడడానికి లేదా ఏదైనా సమస్యను పరిష్కరించడానికి అవకాశమే లేదు. జీవితానికి ఏ ఉద్దేశము ఉండదు. జీవితం అంతా ముగిసినట్టే. మరియు నాలో ఒక నిరుపయోగమైన క్షీణత నా ఆత్మలో వ్యాపించింది. ఆ భయంకరమైన వికృత జీవులను చూసినప్పుడు వాటి పదునైన పొలుసులు, వాటి గడ్డలు, వంకర తిరిగిన అవయవాలు, వాటి నుండి వచ్చే నీచమైన దుర్వాసన, పొగతో నిండిన దట్టమైన వాతావరణాన్ని చూశాక నేను నా జీవితాన్ని మరలా తిరిగి పొందాలని తపించాను. నా అందమైన భార్య కోసం నేను ఎంతో ఆలోచించాను. నా అందమైన భార్య యొక్క ప్రేమగల ఆకుపచ్చ కళ్ళు, జీవితం పట్ల ఆమెకు ఉన్న ఉత్సాహం, ఆమె పరిపూర్ణమైన మృదువైన చర్మం మరియు నా పట్ల ఆమెకున్న గొప్ప ప్రేమ, నా మనసు ఆమె కోసం ఎంతో తప్పించిందో చెప్పలేను. స్పష్టమైన ఆకాశం, తెల్లటి మేఘాలు, సూర్యరశ్మి మరియు స్వచ్ఛమైన గాలి, ఇవన్నీ నాకు గుర్తున్నాయి. తప్పిపోయిన వారు ప్రభు సన్నిధి నుండి నిత్యనాశన శిక్షను అనుభవిస్తారు. దేవుడు లేకుండా ఎవరూ జీవించలేరు. మీరు శ్వాసించే ప్రతి శ్వాస ఆయన ఇస్తున్నదే. ఆయన దయ మనల్ని కప్పుతూ ఉంది.
ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తూ ఉన్నాడు. అందరి మీద సమృద్ధిగా వర్షమును కురిపిస్తూ ఉన్నాడు. వేసవి సాయంత్రపు ఆనందాన్ని, శీతాకాలపు చల్లదనాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. రుచి కలిగిన ఆహారాన్ని, పండ్ల రసాన్ని ఆస్వాదించే ఆనందాన్ని ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. మీరు ప్రేమ అనే పరమానందాన్ని అనుభవించి ఉండవచ్చు. ఇవన్నీ దేవుని యొక్క బహుమతులు, ఇవన్నీ దేవుని ఆశీర్వాదాలు. కానీ నరకంలో ఇవన్నీ మీ నుండి తీసివేయబడతాయి. ఇప్పుడు మీరు దేవుని యొక్క స్వరూపము కలిగిన గౌరవాన్ని కూడా మీ నుండి కోల్పోతారు. దుష్టులు అగ్నిలో కాలిపోతారు, కానీ పూర్తిగా నశించరు. ఆ నరకంలో ఎవరితో ఒకరితోనైనా కలిసి మాట్లాడాలి అనిపించింది. ఒక తీవ్రమైన సంభాషణ కావచ్చు, సాధారణ సంభాషణ కావచ్చు. అది జరగడం ఇప్పుడు ఎంతో విలువైనదిగా అనిపించినా అది పూర్తిగా సాధ్యం కాని విషయం. ఈ సంగతులు నాలో మెదులుతూ ఉన్నాయి, కానీ ఆ ఆలోచనలు కలిగి ఉండడం నరకంలో వ్యర్థం. అవి చేదు నిరాశకు, తీవ్ర నిరాశకు దారితీస్తాయి. అది అంతులేని శాశ్వతత్వంతో నిండిన వాస్తవం. నేను ఇప్పుడు ఎదుర్కొంటున్న వాస్తవాన్ని ఎలా అంగీకరించగలను? అది నొప్పి, నష్టం, ఒంటరితనం మరియు విధ్వంసంతో కూడిన శాశ్వత వాస్తవం. ఒక అత్యంత దయనీయమైన అస్తిత్వం. ఇది అసాధ్యం. నా స్వల్ప జ్ఞాపక క్షణం కరిగిపోయింది. మళ్ళీ నేను నా భయంకర ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కొన్నాను. నా మానసిక పలాయనం కొద్ది సెకండ్లే కొనసాగింది. ఈ భయానకం శాశ్వతంగా ఉంటుంది అని గ్రహించాను. ఆ జ్ఞానం మళ్ళీ నన్ను ఒక ఆందోళనకరమైన మానసిక స్థితిలోనికి నెట్టింది. ఆ సమయంలో దేవుని సహాయం కోసం వేడుకోవాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు. ఎందుకంటే దేవుడు ఉన్నాడన్న ప్రస్తావనే అసలు నా మనసులోనే రా. దేవుడు అంటే ఎవరో తెలియని వ్యక్తిగా నేను అక్కడ ఉన్నాను. ఆ దురాత్మలలో ఒక జీవి నన్ను తిరిగి బందీ గృహానికి ఈడ్చుకుని వెళ్ళింది. మరొక దురాత్మ నా తలను పట్టుకొని క్రింద వేసి నలిపివేస్తూ ముక్కలుగా చేయడం ప్రారంభించింది. తర్వాత ఆ నాలుగు జీవులు నా కాళ్ళు చేతులు పట్టుకొని విడదీయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. నేను వాటి ముందు ఒక నిర్జీవ ఆహారంలో ఉన్నాను. నేను చాలా భయపడ్డాను. ఆ భయాన్ని వర్ణించడానికి పదాలు లేవు. అవి నా శరీరాన్ని విడదీయబోతూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా నేను ఆ గది నుండి బయటకు తీసివేయబడ్డాను. నేను ముందుగా కొంత దూరం నుండి చూసిన ఆ అగ్నిగుండం ప్రక్కన నన్ను ఉంచడం జరిగింది. బైబిల్ ప్రకారం నరకం అనేది ఆరని అగ్నితో, శోకం మరియు బాధతో నిండిన నిత్యకాలం అవుతుంది. చాప్టర్ టూ అగాధం. ఆ భయంకర జీవుల చేతుల నుండి తప్పించబడ్డందుకు ఒక క్షణికమైన ఉపశమనం కలిగింది. కానీ ఇప్పుడు నేను అగ్నిజ్వాలలు ఎగిసిపడుతున్న విస్తారమైన జ్వాలల అగాధపు గుంట దగ్గర నిలబడి ఉన్నాను. అక్కడ మండుతున్న అగ్నిజ్వాలలు తెరిచి ఉన్న గుహలోనికి ఎగసిపడుతూ ఉన్నాయి. ఆ చీకటి భయానకమైన సమాధి లాంటి వాతావరణాన్ని చూసినప్పుడు అది తన మృతులను మృంగిన నోరులా అనిపించింది. ఆ అగాధంలో వినిపిస్తున్న శాపగ్రస్తుల అరుపులతో ఆకలితో ఉన్న అగ్నిగుండము ఎప్పుడూ సంతృప్తి చెందలేదు అనిపించింది. నిజానికి ఆ వేడి భరించలేనంతగా ఉంది.
నేను కూడా ఆ అగ్నిగుండంలో పడకముందే తప్పించుకోవాలని అత్యంత తాపత్రయంగా కోరుకున్నాను. ఈ సమయంలో నాకు ఒక అనుభవం జ్ఞాపకం వచ్చింది. ఈ అనుభవాన్ని ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటిన వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరిగిన జంట టవర్ల విధ్వంసం నాకు గుర్తుంది. కొంతమంది రెండు వేల డిగ్రీల వేడి ఎదుర్కోవడం కంటే కిటికీ నుండి దూకి మరణాన్ని పొందాలనుకున్నారు. అంత ఎత్తు నుండి పడిపోవడం భయంకరమైనదే. నివేదికల ప్రకారం ఆ ఉష్ణోగ్రతలో ఒక వ్యక్తి కేవలం పదిహేను సెకండ్లలో పూర్తిగా దహనమవుతాడు. అంటే ఆ పదిహేను సెకండ్ల వేడి కూడా తట్టుకోలేక వారు క్రింద దూకి చనిపోయారు. కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారం భూమి మధ్య భాగంలో ఉష్ణోగ్రత సుమారు పన్నెండు వేల డిగ్రీల వరకు ఉంటుంది. అలాంటి ఘోరమైన వేడి తీవ్రతను యుగయుగాలు తట్టుకోవడం అంటే అది మీ ఊహకే వదిలేస్తున్నా. ఆ జ్వాలల గుండా మనుషుల ఆకారాలు వేదనతో కదిలే కదలికలను నేను చూశాను. నరక శిక్షను పొందుతున్న ఆత్మల నుండి వినిపిస్తున్న కేకలు చెవులు పగిలేలా ఆగకుండా వినిపిస్తూ ఉన్నాయి. ఆ స్థలం ఎంత మాత్రము క్షేమము కాదు. కనీసం కొంచెం సేపైనా విశ్రాంతిని ఇచ్చే స్థలం కాదు. మీడియాలో మనం ఉగ్రవాదుల క్రూరమైన చర్యల గురించి వింటూ ఉంటాం. కొన్ని సందర్భాలలో వారిని ఉరితీయడం లేదా తల నరికించి క్రూరంగా వారిని శిక్షించడం కోసం వింటూ ఉంటాం. అయితే ఖైదీ చేయబడిన వీరు తాము పొందబోయే శిక్ష తలుచుకొని ఆ ఖైదీలు అనుభవించిన బాధను తలుచుకోండి. నరకంలో ఈ భయానక స్థితి ఒక్క క్షణం కూడా ఆగదు. అది శాశ్వతంగా కొనసాగుతుంది. నరకంలో ఒక పెద్ద అగాధపు గుంతలో బంధించబడిన ప్రజలు ఉన్నారు. దానిని భయంకర జీవులు చుట్టుముట్టాయి. ఎవరూ కూడా తప్పించుకోలేరు. అలా చేసే ఏ ప్రయత్నమైనా వృధానే అవుతుంది. అక్కడ మానవుల బలం ఆ దురాత్మల శక్తికి ఏమాత్రం సాటిరాదు. ఆ నిరాశలో ఉన్న ప్రజల కోసం నాకు తీవ్రమైన వేదన కలిగింది. అదే సమయంలో ఇప్పుడు నేను కూడా ఆ అగాధంలో నెట్టివేయబడి నశిస్తాను అని అనుకున్నాను. నేను చిన్నప్పుడు బలహీనంగా ఉన్న చిన్నపిల్లలను కాపాడడానికి వారి గొడవల మధ్యలో దూరేవాణ్ణి. అలా చేయడం వలన చాలాసార్లు నేను కూడా ఎన్నో దెబ్బలు తిన్నాను. కానీ అక్కడ నిలబడి సహాయం చేయకుండా ఉండలేకపోయాను. టీవీలో న్యాయం కోసం నిలబడి బలహీనులను కాపాడే హీరోలే నా ఆదర్శం. అయితే నిజంగా ఇతరుల కోసం శ్రద్ధ చూపడం, వారి పట్ల భారం కలిగి ఉండడం అనేది దేవుని స్వభావం. మనమందరం దేవుని నుండి వచ్చాము కాబట్టి ఎక్కువ మందిలో ఈ భావన సహజంగా ఉంటుంది. ఈ రక్షణాసక్తి నేను పెద్దవాడనైన తర్వాత కూడా కొనసాగింది. కానీ ఇప్పుడు బలహీనమైన శిక్షింపబడుతున్న ఒక్క ఆత్మకు కూడా సహాయం చేసే శక్తి లేకుండా ఉండడం వలన నేను మరింత కృంగిపోయాను. భయం, నిరాశ మరియు అంతులేని నరకయాతనలో ప్రజలు ఉండడం చూసి నేను భరించలేకపోయాను. ఇప్పుడు మీరు మీ జీవితంలో అత్యంత భయానక క్షణాన్ని గుర్తు తెచ్చుకోండి. నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఫ్లోరిడా తీరంలో సర్ఫింగ్ చేస్తున్నాను. అది ఉదయం. జరిగిన సంఘటన నాకు ఇంకా గుర్తుంది. ఒక సొరచేపల గుంపు మమ్మల్ని చుట్టుముట్టాయి. అప్పుడు మేము ఆతృతగా ఒడ్డుకు చేరుకోవాలని తీవ్రంగా ప్రయత్నించాం. ఈ గందరగోళంలో దగ్గరలో ఉన్న ఒక సహోదరుని కాలు పూర్తిగా తెగిపోయింది. ఆ సమయంలో ఒక షార్కు చేప నా బోటును గట్టిగా తాకి నన్ను పూర్తిగా నీటిలో పడగొట్టింది. నా స్నేహితుడు రేణితో కలిసి నేను నిజంగానే షార్కుల మధ్య ఈదుతూ ఉన్నాను. సముద్రంలో రక్తం మరియు షార్కు చేపల సంఖ్య. ఇది ఖచ్చితంగా మరణమే అనిపించింది. ఆకస్మికంగా తొమ్మిది అడుగుల షార్కు చేప నా కాలును తన పదునైన పళ్లతో పట్టుకుని నీటిలోకి లాగింది. కానీ ఏ కారణం లేకుండా అది నన్ను వదిలేసింది. ఒక గాయం కూడా, కనీసం ఒక గీత కూడా పడకుండా. దేవునికి కృతజ్ఞతలు. వెంటనే రేణితో కలిసి ఒడ్డుకు ఈదుకుంటూ వచ్చాము. ఇది చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నేను ఒక మంచి సర్ఫర్ని అయినప్పటికీ పూర్తిగా రెండు సంవత్సరాలు నీటి దగ్గరకు పోలేదు అంటే నమ్మగలరా? ఇది నా జీవితంలో జరిగిన అత్యంత భయంకరమైన అనుభవాల్లో ఒకటి. కానీ నరకంలో శాశ్వతంగా యుగయుగాలు ఎదుర్కొనే భయానక జీవితం దానితో పోలిస్తే ఏమాత్రం తక్కువ కాదు. ఎందుకంటే నరకానికి ఒక్కసారి వెళ్తే ఇక తప్పించుకునే మార్గమే లేదు. అక్కడ ఎవరూ మిమ్మల్ని రక్షించలేరు. నిజానికి మిగతా అన్ని ఇంద్రియాలు బాధను అనుభవిస్తాయి. చెవులు భయంకరమైన శబ్దాలు, అరుపులు, నరకంలో శిక్ష అనుభవిస్తున్న పాపుల కేకలు వింటాయి. కళ్ళు భయంకరమైన భూతం లాంటి వికృతమైన దృశ్యాలు చూడగలుగుతాయి. ముక్కు మూకమ్మడిగా కలగలిసిన దుర్వాసన, ఊపిరాడకుండా చేసే గాఢమైన మరియు కుళ్ళిన మాంసం నుండి వచ్చే దుర్వాసన కంటే దారుణమైన వాసనను చూడగలదు. నేను మొదటి చాప్టర్లో చెప్పిన విధంగా మొదట నేను ఆ జైలు గదిలోకి దిగిన తర్వాత గమనించిన మొదటి విషయం, నేను పూర్తిగా నగ్నంగా ఉన్నాను. ఆ స్థితి ఇప్పుడు ఉన్న భయాన్ని, నిస్సహాయతను మరింతగా ఎక్కువ చేస్తుంది. జీవితంలో స్థిరపడిన వారు, ఆరోగ్యకరమైన వ్యక్తులు, గొప్ప పేరున్న వారు అందరి ముందు నగ్నంగా చేయబడితే ఎంతో సిగ్గును, అవమానాన్ని అనుభవిస్తారు. అయితే ఆ భయానక నరక వాతావరణంలో అలాంటి అవమానం ఇంకెంత ఎక్కువగా భయాన్ని, అనుభూతిని కలిగిస్తుందో మీరే ఆలోచించండి. చరిత్రలో జరిగినటువంటి ఒక వాస్తవికత సంఘటన నాకు గుర్తుకు వచ్చింది. రెండవ ప్రపంచ యుద్ధంలో లక్షలాది మంది యూదులను నగ్నంగా చేసి అవమానపరిచి విషవాయువుతో నిండిన గ్యాస్ ఛాంబర్లోకి వేసి చంపడం మీకు తెలుసు కదా. వారు ఎన్నో బాధలు, అవమానాలు అనుభవించారు. కానీ వారిని నగ్నంగా చేయడం అనేది వారి గౌరవాన్ని పూర్తిగా తీసివేయడమే, వారిని ఘోరంగా అవమానించడమే, వారి భయాన్ని మరింత పెంచడమే అవుతుంది. ఇది అందుకోసం చేసిన ప్రయత్నమే. ఈ లోకంలో ఎందరో భయంకరమైన మరణాలు చవిచూశారు. కానీ అవి శాశ్వతంగా ఉన్నప్పుడు హింస ఎంత భయంకరమో. నరక శిక్ష శాశ్వతం. శిక్షలో స్థాయిలు ఉన్నప్పటికీ నరకం అన్ని విధాల దుర్మార్గులకు భయంకరమే. అక్కడ నివసించేవారు అపవాది, వాడి దూతలు, రక్షణ లేని అవిశ్వాసులు మాత్రమే. పూర్తిగా అలసి సొమ్మసిల్లిపోవడం వలన కలిగే బాధను నరకంలో నేను అనుభవించాను.
అక్కడ నిరంతరాయంగా మానసిక, భావోద్వేగ, శారీరక బాధల వల్ల నిద్రలేమి అనే దుష్టచక్రం నిరంతరం కొనసాగుతూ ఉంది. మీరు కొద్దిసేపైనా విశ్రాంతి పొందాలని ఎంతగా తపించినా అది అక్కడ ఎప్పటికీ అసాధ్యమే. ఎందుకంటే అది నరకం. ఒకసారి ఊహించండి, నలభై ఎనిమిది గంటల పాటు నిద్ర లేకపోతే మీకు ఎంత దారుణంగా అనిపిస్తుంది. నరకంలో మీరు ఎప్పటికీ నిద్రపోరు, విశ్రాంతి పొందరు, నిశ్శబ్దం ఒక్క క్షణం కూడా దొరకదు. నేను కేవలం ఇరవై మూడు నిమిషాలు మాత్రమే అక్కడ ఉన్నప్పటికీ ఆ శిక్ష, వేదనకరమైన దుస్థితి వారాల తరబడి నిద్రపోలేదన్న భావన కలిగించింది. కాలం గడుస్తున్న కొద్దీ అది మరింత దారుణమవుతుంది. అక్కడ ఎప్పటికీ మనసుకు శాంతి ఉండదు. శిక్షల వలన, అరుపుల ధ్వని వలన, భయం వలన, తీవ్రమైన దాహం వలన, శ్వాస ఆడకపోవడం వలన ఎప్పటికీ విశ్రాంతి లేదు. నిద్ర అనేది కరువవడం, దుర్వాసన, భరించలేని వేడి, నిరాశ మరియు మనుషుల నుండి పూర్తిగా వేరుపరచడం వలన ఇవన్నీ అక్కడ భరించలేని బాధను ఇంకా పెంచుతాయి. నాకు ఒక్క మనిషితోనైనా మాట్లాడాలి అని తపన కలిగింది. కానీ ఆ అవకాశం ఎప్పటికీ లేదని నాకు తెలుసు. అక్కడ ఏ రకమైన సాంగత్యం, సంభాషణ, మానవ సంబంధం అనేది అస్సలు ఉండదు. మన జీవితంలో మానవ సంబంధాలు అనేవి ఎంత విలువైనవో మనం మర్చిపోతూ ఉంటాం. ఒక మనిషి తన మరణ సమయం దగ్గర పడుతూ ఉన్నప్పుడు తన చుట్టూ ఖరీదైన వస్తువులు కాదు కానీ తనను నిజంగా ప్రేమించి తన గురించి శ్రద్ధ చూపించే మనుషులు ఉండాలని కోరుకుంటాడు. అయితే నరకంలో మీరు ప్రేమించే వ్యక్తిని మళ్ళీ ఎప్పటికీ కలవలేరన్న వాస్తవం అంగీకరించడం అత్యంత కష్టమైన విషయం. మనిషిలో సహజంగా ఉండే ఆత్మీయత, మాట్లాడాలి అనే తపన, ప్రశ్నలు అడగాలి అనే కోరిక, లేదా తన బాధలో పాలు పంచుకునే వ్యక్తితో సంబంధం కలిగి ఉండాలి అనే ఆకాంక్ష నరకంలో ఎప్పటికీ తీరదు. దానికి బదులుగా మీరు ఎదుర్కొనేది భయంకరమైన రాక్షస మృగాలే. మీరు ఎవరో, ఎంత ప్రసిద్ధిగాంచిన వారో, ఎంత ప్రభావం గలవారో, లేదా పేరు ప్రఖ్యాతులు లేని వ్యక్తో అది ఏమాత్రం ముఖ్యం కాదు. అక్కడ మీరు నిజంగానే ఒంటరిగా ఉంటారు మరియు మీ చుట్టూ ఉండేది రాత్రింబగళ్ళు వేదనతో కేకలు వేస్తున్న ఆత్మలతో నిండి ఉన్న అగాధమే. అవును, ఆ విస్తారమైన అగ్నిగుండంలో కొన్ని చోట్ల ప్రజలు గుంపులు గుంపులుగా వేయబడతారు. వారు కలిసి ఉన్నారని అనిపించినా వారందరూ ఒకే రకమైన శిక్షను అనుభవిస్తున్నందుకే అలా ఉన్నారు. కానీ ప్రతి వ్యక్తి తీవ్రమైన వేదనలో ఒంటరిగా ఉంటాడు మరియు అతనిపై అగ్నిగంధకపు వర్షము కురుస్తున్నప్పుడు భయంతో అరుస్తాడు. అది అతనికి తీరని ఒంటరితనమే అవుతుంది. పశువులను వధశాలలోనికి త్రోసినట్టుగా వారు ఉంటారు. అటువంటి తీవ్రమైన వేదనలో ఉన్న ఆత్మకు సంభాషణకు అవకాశం ఉండదు కదా. అదనంగా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మానసిక స్థిరత్వం కోల్పోయి పిచ్చివాళ్ళు అవడానికి చివరి దశలో ఉన్నట్లు నేను గమనించాను. అయితే వారు పూర్తిగా పిచ్చివాళ్ళు అవుతారని నేను నమ్మను. ఎందుకంటే వారు పిచ్చివారు అవడం అంటే ఒక రకంగా తప్పించుకునే మార్గం దొరికినట్లే. కానీ అది అలా జరగదు. వేరువేరు స్థాయిలలో హింసలు, వివిధ స్థాయిలలో శిక్షలు ఉంటాయని నాకు తెలుసు. అన్ని ప్రాంతాలు భయంకరంగా ఉన్నాయి. ఉపశమనం లేదా ఓదార్పుకు చోటు లేదు. చాలా స్థానాలు చాలా దారుణంగా ఉన్నాయని కూడా తెలుసు. అయితే నరకంలో ఏ ప్రాంతమైనా, శిక్షావిధి కలిగే ఏ స్థలమైనా, యాతన కలిగించే ఏ స్థలమైనా మన మనసు ఊహించగలిగిన దానికంటే అత్యంత ఘోరంగా ఉండబోతుంది.
స్నేహితులారా, ఇప్పుడు మీరు చూసిన ఈ ఇరవై మూడు నిమిషాల అనుభవం నరకం ఎంత భయంకరమో చూపించింది. కానీ దేవుడు ప్రణాళిక మనం నరకానికి వెళ్ళడానికి కాదు, మనల్ని రక్షించడానికే తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. మీరు ఒక్క మాట గుర్తుంచుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. యేసు లేకుండా మనకు రక్షణ లేదు. ఈరోజే ఆయనను స్వీకరించండి, ఎందుకంటే రేపు ఆలస్యమైపోవచ్చు. తెలుగు ప్రజలకు ఇలాంటి సాక్ష్యాలను అందిస్తున్న మన జేసీ గాడ్స్ కింగ్డమ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.